Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే తాలింపు దినుసులు అయితే చేస్తున్నాను. అయితే కొంతమంది అడుగుతున్నారు, తాలింపు దినుసులు ఎంత క్వాంటిటీతో కలుపుకోవాలి ఒకసారి చూపించండి అని. నేను ఆల్రెడీ వీడియో కూడా ఉందండి, మీకు తెలుసు అనుకుంటే స్కిప్ చేసేయండి, తెలీదు అన్న వాళ్ళైతే చూడండి. తాలింపు దినుసులతో పాటు మీకు కొన్ని విషయాలు, నేను చేసే బిజినెస్ గురించి కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటున్నారు రోజు డైలీ, ఏంటంటే వాళ్ళకి తెలియని విషయాలు అడుగుతున్నారు. ఎంత పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయాలి, మేము సుమారుగా 5,000 రూపాయలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేస్తే అసలు మాకెంత లాభం వస్తుంది, ఒకట్టకి ఎంత లాభం వచ్చిద్ది అని చాలా డౌట్లు అయితే ఉన్నాయండి అందరికీ. వాళ్ళందరికీ కూడా ఉన్న డౌట్లకి ఈరోజైతే కొన్ని చెప్పటానికైతే ప్రయత్నిస్తాను, చూడండి. ఇప్పుడైతే పచ్చెనపప్పు నేను 4 గిద్దలు తీసుకున్నాను అనమాట. అలానే ఆవాలు, నెల్ల ఆవాలు, పెద్ద ఆవాలు తెచ్చుకోండి, అవి అయితేనే వెళ్తూ ఉంటాయి. మామూలుగా చిన్న ఆవాలు, సన్న ఆవాలు ఉంటాయి చూసారా, అవి తెచ్చుకోకండి. ఫస్ట్ టైం నేను కూడా అవే తెచ్చుకున్నాను. అవి అయిపోయిన దాకా కూడా ఆవాలు నేను చాలా ప్రాబ్లం అన్నమాట నాకు. ఎందుకంటే చిన్న ఆవాలు తాలింపు దినుసులు చేస్తే అవి వెళ్ళలేదన్నమాట. అందుకోసమే చెప్తున్నాను. నాకు జరిగినవన్నీ కూడా క్లారిటీగా చెప్తున్నానండి, ఎందుకంటే మీకు తెలియదు, తెచ్చుకుంటారు కదా, ఆ ప్రాబ్లం మీకు కూడా వస్తుంది కాబట్టి చెప్తున్నాను. తర్వాత సాయిపప్పు కలుపుకుంటున్నాను. మీరు ఎక్కువగా వేసుకోవాలి అనుకుంటే గిద్ద ఫుల్గా ఒక కప్పులాగా వేసుకోండి. నేనైతే సగం హాఫ్ కప్పులాగా వేసుకుంటున్నాను. 4 గిద్దలు పచ్చానపప్పు, ఒక గిద్ద ఆవాలు, హాఫ్ గిద్ద అయితే సాయిపప్పు వేస్తున్నాను. నాకు ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఫస్ట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కలుపుకుంటారు. నేను కూడా అవి సగం అయితే ఇవి సగం అలా కలుపుకొని చేశాను. చేస్తే నాకేం చెప్పారంటే, తాలింపు దినుసుల్లో పచ్చానపప్పు బాగా ఎక్కువ వేయండి, ఆవాలు తక్కువ ఉన్నా పర్లేదు, నమ్మాక అలా చేయండి అని అడిగారనమాట. అప్పటి నుంచి నేను ఇలా కలుపుకొని చేస్తున్నాను. మీ వైపు ఎలా ఉన్నాయి, ఎలా వెళ్తున్నాయి అనేది చూసుకొని చేసుకోండి. సేమ్ ఇలానే కలుపుకోవాలని నేనైతే చెప్పట్లేదు, ఒక్కొక్క వైపు ఒక్కొక్క రకంగా వెళ్తూ ఉంటాయి, అందుకని ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి నేను మీ అందరికీ కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఇలా పొట్లాల్లో మనం తెచ్చుకుంటే ఏంటంటే ఆ సరుకులు పోతూ ఉంటాయి, కవర్లోనే ఉంటేనే మనకి ఈజీగా చేసుకోవటానికి కూడా అవుతుంది. అందుకోసం ఈ పేపర్లో ఉన్న పప్పులు, సాయిపప్పు మొత్తం కూడా కవర్లోకి అయితే వేసేసుకున్నాను.
అయితే నాకు మెయిన్ ఎక్కువగా వస్తున్న కామెంట్ ఏంటంటే అసలు లాభం ఎంత వస్తుంది, ఎలా తీసుకోవాలి అని అయితే అడుగుతున్నారండి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కటి బాగా సరుకులు మనం తెచ్చుకున్న సరుకులు ఒక్కొక్కటి బాగా పెరుగుతాయి, ఎక్కడన్నా ఒకటైతే తగ్గుతూ ఉంటుంది. మనకు పెరిగిన దాంట్లో అయితే తక్కువగా వస్తూ ఉంటాయి, కొంచెం తగ్గిన దాంట్లో అయితే ఒక రూపాయి అనేది అదనంగా వస్తూ ఉండిద్ది. ఒకే దాంట్లో అన్నిట్లో కూడా ఒకే లాభం వస్తుందా అంటే అదైతే రాదనమాట. ఇప్పుడు ఇలాచీ ఉంది, రేట్ ఎక్కువ. తర్వాత కిస్మిస్ కూడా బాగా పెరుగుతున్నాయండి. నేను తెచ్చుకున్నప్పుడు 250 ఉండేది కేజీ. నేను 6 మంత్స్ బ్యాక్ తెచ్చుకున్నప్పుడు చెప్తున్నాను. అప్పుడు 250 ఉన్న కిస్మిస్ ఇప్పుడు నేను వెళ్తే 420 రూపాయలు అయింది. చూడండి ఎంత పెరిగిపోయిందో, 350, 100 రూపాయలు పెరిగింది ఒకేసారి. సరే అని తప్పదు కదా అని మనం తెచ్చుకుంటే ఇప్పుడు మళ్ళీ 70 రూపాయల దాకా పెరిగింది. 350 కాస్త మళ్ళీ 420 రూపాయలు అయింది. కేజీ కిస్మిస్ 420 రూపాయలు అయింది. అంత బాగా పెరిగిపోతుంది అనమాట. ఇప్పుడు అవి పెరిగిపోతూ ఉంటున్నాయి కదా, అందులో మనకి లాభం ఎంత వస్తుందంటే తక్కువగా వస్తుంది. 350 రూపాయలు ఉన్నప్పుడే నేను 10 కిస్మిస్ 5 రూపీస్కి 10 కిస్మిస్ అలా వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకొంచెం తగ్గించే వేయాలి, 8, 9 అలా తగ్గించి వేసుకొని మనకి ఎంతో మిగులుతుంది. ఆ కిస్మిస్ లెక్క పెట్టుకొని చేసుకోండి, ఏదైనా అంతే అండి. అలానే తాలింపు కూడా కేజీ పచ్చానపప్పు కొనుక్కొచ్చుకొని చేసుకుంటే మనకు అసలు ఎంత వస్తుంది అని కూడా అడుగుతున్నారు. కానీ ఇన్ని డౌట్లు ఉంటాయా ఒక బిజినెస్లో స్టార్ట్ చేసే ముందు అని అనిపిస్తుంది. వాళ్ళు అడిగే కామెంట్లకి నాకైతే అలా అనిపిస్తుందండి. ఏదైనా మనం దిగి చేసుకుంటూ ఉండాలి, చేసుకుంటే అర్థమైపోయిద్దండి దేన్ని ఎంత వస్తుంది, ఎంత మనకి మిగులుతుంది అనేది ఖచ్చితంగా తెలిసిద్ది. ఇప్పుడైతే మీకు నేను తాలింపు దినుసులు చేస్తున్నాను కాబట్టి ఈ తాలింపు దినుసుల్లో నాకెంత మిగులుతుంది, నేను ఎలా చేస్తున్నాను అనేది క్లారిటీగా చెప్తాను, వినండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను నాకొచ్చి తాలింపు దినుసులు 10 అట్టలు చేయమని చెప్పారు. 10 అట్టల కోసం నేనైతే ఇప్పుడు సగం అయితే కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు నేను కలుపుకున్నవి 50 కవర్లు అయితే అవుతాయి. అంటే 50 అంటే 5 అట్టలు అయితే అవుతాయండి. ఇప్పుడు నేను తీసుకున్న సైజు వచ్చి కవర్ సైజు వచ్చి 4x4 size, మందం వచ్చి 120 అని అడిగితే మనకి ఈ మందం ఏ కవర్లు అయితే ఇస్తారు.
4x4 120 మందం, 120 వెడల్పు.
ఇవే స్నాక్ ఐటమ్స్కి ఆల్ ఐటమ్స్కి సేమ్ ఇదే కవర్ అయితే వాడతాను, అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఇది కవర్, పెద్ద కవర్, పెద్ద కవరు, మందం కవర్. కవర్ సైజు కూడా చెప్తున్నాను.
ప్రతి ఒక్కటి మీరు కూడా తెలుసుకోవాలని, చెయ్యాలి అనుకున్న వాళ్ళు చేసుకుంటారు అని బాగా క్లారిటీగా చెప్తున్నాను, అర్థం చేసుకొని చేసుకోండి.
ఇవి తాలింపులకి, స్నాక్ ఐటమ్స్కి అన్నిటికీ వేసేది సేమ్ ఇదే కవర్. మందం కవర్ రాకపోయినా సరే లుక్ ఉండదు, ఐటమ్స్ ఎక్కువ పడిపోతాయి.
ఇప్పుడు నేను ఎన్ని ఎంత వేసుకున్నాను క్వాంటిటీ అనేది చెప్పాను కదా.
దానివల్ల మనం కవర్లో పెట్టించుకోవచ్చు.
పచ్చనిపప్పు, ఆవాలు, సాయిపప్పు 3 వేసుకొని తర్వాత ఎండుమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను.
మీకు కవర్ సైజు కూడా చూపించాను, అర్థమైందని అనుకుంటున్నాను.
ఈ మిర్చి ఎంత వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చి ఈ ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్ ప్యాకెట్ అనమాట.
ఇదైతే వేస్తాను చూడండి.
2 స్పూనులు ఫుల్గా 2 స్పూన్లు వేసేసి ఒక ఎండుమిర్చి ముక్క వేసేసాను.
2 స్పూన్లు, ఈ స్పూన్తో 2 స్పూన్లు వేస్తాను.
ఇదైతే 5 రూపీస్ ప్యాకెట్స్.
ఒక మిర్చి నేనేమో ఎటువంటి చూడండి, ఇవి తాలింపు పచ్చిశనగపప్పు ఎక్కువగా కనపడాలి, ఆవాలు అనేది తక్కువ కనపడాలి.
ఇలా అయితే అన్నీ కూడా వేసుకోవాలి. చూడండి, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కలుపుకుంటాను పచ్చాని పప్పుతో అని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చేసేది 50 కవర్లు వచ్చేస్తుంది, అంటే 5 అట్టలు అవుతాయి. మొత్తం నేను 10 అట్టలు చేసుకోవాలి కాబట్టి మళ్ళీ కలుపుకుంటాను.
ఇవి కూడా అవే పచ్చిశనగపప్పు నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ వేసి
సేమ్ ఇదే క్వాంటిటీతో కలుపుకుంటాను. నాకు ఇలా అయితేనే వెళ్తాయి కాబట్టి నేను ఇలా చేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను పచ్చాని పప్పు. ఇప్పుడు నేను మొత్తం కూడా నాకైన ఖర్చు ఓన్లీ తాలింపులకు ఖర్చు మట్టికి మీకు చెప్తున్నాను. పచ్చానపప్పు కేజీన్నర పడతాయండి. నేను 10 అట్టలు చేయాలి కాబట్టి కేజీన్నర పచ్చానపప్పు పడతాయి. అలానే ఒక 2 గిద్దల వరకు ఆవాలు పడతాయి. ఆవాలు 2 గిద్దలు అంటే ఒక పావు కిలో చొప్పున అవుతుంది అనుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి, తర్వాత సాయిపప్పు. నాకు అయిన ఖర్చు ఏంటంటే పచ్చానపప్పు కేజీన్నర, కేజీకి 120, కేజీకి 80 రూపాయలండి. కేజీన్నర పచ్చానపప్పు తీసుకుంటాను కాబట్టి 120 రూపీస్ పచ్చానపప్పు అవుతుంది. తర్వాత ఆవాలండి. ఆవాలు ఒక 2 గిద్దలు తీసుకుంటున్నాను కాబట్టి అవి ఒక పావు కిలోకి మనకి ఎంత పడుతుంది అంటే ఒక 30 రూపాయలు వేసుకోండి. 120 అను ఈ ఒక 30 రూపాయలు ఎంత అవుతుంది, 150 రూపాయలు అవుతుంది.
ఇవి 3 అట్టలు చేశాను. ఇది చూడండి మందం, ఈ మందం కవరు పైన ఇదే కవరు 4x4 size.
తర్వాత సాయిపప్పు కూడా ఒక 20 రూపీస్ వేసుకోండి. 2 half గిద్దలు వేసుకుంటున్నాను కాబట్టి ఫుల్గా ఒక గిద్ద వేసుకుంటాను కాబట్టి 2 సార్లు కలుపుకున్న దాని మీద మొత్తం మీద వేసుకుంటున్నాను కాబట్టి
ఒక అట్టకి 10 ప్యాకెట్స్ కడతాను. ఫైనల్గా ఇలా థ్రెడ్ కట్టి పెడతాను. నేను ఒక అట్టకి 1 2 3 4 5 6 7 8 9 10 5 5 10 కొడుతాను.
అవి ఒక 20 రూపీస్ వేసుకోండి. అప్పుడు 170 అవుతుంది. ఒక ఎండుమిర్చి అన్నిటి మీద ఒక 10 రూపీస్ వేసుకోండి, 180.
కాబట్టి 40 ఇస్తాను. లేదు త్వరగా కొట్టాను అనుకోండి నేను 45 అలా ఇస్తాను.
కవర్స్ కూడా వేసేసుకోండి. కవర్స్ వేసేసుకోవాలి.
1 2 ఇలా చేసి.
తర్వాత అట్టలు ఖర్చు చేసుకోవాలి, పిన్నులు అన్నీ ఖర్చు వేసేసుకోవాలి. అట్టలు, కవర్సు, పిన్నులు అన్నిటి మీద ఒక 50 రూపీస్ వేసేసుకున్నాం అనుకో, మనం మళ్ళీ వీటికి థ్రెడ్ కడతాం కదా, అన్నిటికీ కలిపి 50 రూపీస్ తీసేస్తే మనకి 220 ఖర్చు అవుతుంది. నాకు ఇవి వచ్చేసి ఎంత ఇస్తున్నారంటే, నేను ఇప్పుడు ఇలా బల్క్లో నేను ఆర్డర్ చేసినప్పుడు మనకి ఎక్కువ అట్టలు ఇస్తున్నారు కాబట్టి మామూలుగా ఒక రెగ్యులర్గా ఒక అట్ట 2 అట్టలు తీసుకున్నారనుకోండి 35కి ఇచ్చేస్తాను. కానీ ఇలా ఎక్కువ మొత్తంలో నాకు 25 అట్టలు 30 అట్టలు ఇలా చేయమన్నప్పుడు వాళ్ళు మనకి ఇచ్చే రేట్ ఎంత అంటే 30 రూపీస్కి చేసి ఇచ్చేసేయాలి. ఇప్పుడు తాలింపు దినుసులకి నేను 10 అట్టలకి నాకు 300 రూపాయలు వస్తాయి.
అంతే కదా, 300 రూపాయలు వస్తాయి. నాకు ఖర్చు అయిన ఖర్చు ఎంత ఉంది అంటే 220 అలా ఉంది. అప్పుడు నాకు ఎంత మిగులుతుంది? 80 రూపీస్ మిగులుతుంది. చూడండి, నేను ఈ 10 అట్టలు చేసినందుకు నాకు 80 రూపాయలు అనేది మిగులుతుంది. ఒక్కొక్కసారి 100 వస్తుంది, ఒక్కొక్కసారి 80 వస్తుంది. అలా సుమారుగా చేసేసుకోవటమేనండి. ఒక అట్టకొచ్చి 8 రూపీస్ మిగులుతుంది అని చెప్పాలి. ఎందుకంటే కవర్ల ఖర్చు, అట్టల ఖర్చులు ఇవన్నీ కూడా మనం వీటిల్లోనే వేసేసుకోవాలి కదా. పిన్నులు, మనం తాలింపులు కనుకోండి వైర్లు కడతాం, అవి ఖర్చు అన్నీ వేసేసి తీసేయాలి. అన్నీ తీసేస్తేనే అప్పుడు మనకెంత మిగులుతుంది అనేది తెలియాలి. అందుకోసమే చెప్తున్నాను, తాలింపు దినుసుల్లో నాకైతే 80 రూపాయలు అలా మిగులుతాయి. తర్వాత ఇవి ఇలాచీ చేయమన్నారు ఒక 10 అట్టలు, జీలకర్ర చేయమన్నారు ఒక 5 అట్టలు, ఒక 5 అట్టలేమో లవంగాయలు చేయమన్నారు. ఇవన్నీ కూడా చేశానన్నమాట. వీటిల్లో కూడా అలానే మిగులుతాయి ఇంచుమించుగా.
ఇలా మనం చేస్తున్న ఐటెంని బట్టి లాభం అనేది ఒక్కో దాంట్లో బాగా వచ్చిద్ది, లేకపోతే ఒక్కొక్క దాంట్లో కొంచెం తగ్గిద్ది అనమాట. ఇలా అయితే ఉండిద్ది. నేను ఇక నుంచి కూడా ఏ ఐటెం చేసినా కూడా మీకు లాభం ఎంత వస్తుంది అనేది క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నిస్తానండి. కొత్త వాళ్ళు మన ఛానల్ కనుక చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.